హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది చిలికా సరస్సు. భారతదేశపు తూర్పు తీరంలో ఉన్న ఉప్పునీటి సరస్సు. ఇది ఒడిస్సా రాష్ట్రంలో పూరి, ఖుర్దా, గంజాం మూడు జిల్లాలను విస్తరించి ఉంది. ఇక్కడ పర్యాటకులకు బోటింగ్ కూడా ఉంటుంది. మీరు చూస్తున్నది సత్పాద వద్ద బోటింగ్. ఇక్కడ ప్రకృతి అందాలు మనకి కనిపిస్తూ ఉంటాయి. సూర్యకిరణ కాంతుల్లో ఈ సరస్సు చాలా అందంగా, ఆహ్లాదంగా మనకి కనిపిస్తుంది. పర్యాటకులు వస్తూ ఉంటారు. అంతేకాకుండా ఇక్కడ డాల్ఫిన్స్ కనిపిస్తూ ఉంటాయి. ఇది డాల్ఫిన్స్ వ్యూ పాయింట్. మీకు డాల్ఫిన్ కనిపించిందని అనుకుంటున్నాను, ఒకసారి చూడండి. ఇది 1100 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం కలిగి ఉంటుంది. ఎర్రని పీతలు, వివిధ రకాల చేపలు, రొయ్యలు వంటివి ఉన్నాయి. ఇక్కడ మత్స్య సంపద కూడా దాగి ఉంది. ముత్యాలు, పగడాలు, మూన్ స్టోన్స్ వంటివి ఇక్కడ మనకి లభ్యమవుతాయి. చాలామంది మత్స్యకారులు ఈ సరస్సుపై ఆధారపడి నివసిస్తున్నారు. ఇక్కడ ముత్యాలు, పగడాలు, మరికొన్ని రకాల స్టోన్స్ మనకి తెచ్చి సేల్స్ చేస్తూ ఉంటారు. 160కి పైగా వివిధ రకాల జాతుల పక్షులు శీతాకాలంలో ఇక్కడకు వలస వస్తూ ఉంటాయి. ఇక్కడకు చాలామంది పర్యాటకులు వస్తూ ఉంటారు. ఆన్లైన్లో వివిధ రకాల ప్యాకేజెస్ ఉన్నాయి, ఒకసారి సెర్చ్ చేయండి. ఈ ప్యాకేజెస్లో మనకు Rajan's Island, sea mouth, dolphins view వంటివి మనకి చూపిస్తారు. ఇక్కడ 100కు పైగా డాల్ఫిన్స్ ఉంటున్నాయని స్థానికులు చెప్తారు. బైక్ రైడింగ్ వంటివి కూడా ఉంటాయి. అంతేకాకుండా సముద్రపు అలలతో చక్కని వాతావరణాన్ని మనం ఆస్వాదించవచ్చు. ఇది రాజన్స్ ఐలాండ్ ఆనుకుని ఉన్న బీచ్.